హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాం. ఈ video అయితే Thursday evening vlog అండి. ఏపీలో తెలంగాణలో వర్షాలు అయితే విపరీతంగా పడుతున్నాయి. డాగ్ గొడుగేస్తున్నావా నువ్వు? ఓయ్, తడిచిపోతుందా డాగ్? అది తడవదులే నాన్న, రేకులు ఉన్నాయి కదా, తడవదు, రేకులు ఉన్నాయి కదా. అవిగో పైన తడవకుండా అంకుల్ రేకులు వేశారు కదా. దాంట్లో పోవులే వాటర్ దా. నువ్వెక్కడికి? ఓయ్, ఉరుములు వస్తున్నాయిలే, ఉండు, అక్కడే నిల్చో. చూడు ఎలా చూస్తుందో,
ఎందుకు
లోపలికి కట్టేయలేదని. అది కూడా వర్షం పడుతుంది కదా, అందుకే చూస్తుంది. పాండ తడిచిపోయిందా? వర్షంలో పెడితే మరి తడిచిపోదా? మళ్ళీ ఎక్కడికి? తడిచిపోయిందని చెప్పి అక్కడే పెడుతున్నావా? ఇంకా వర్షం ఆగిపోయాక పెట్టు, తీసుకెళ్ళి. తడిచిద్ది పిల్ల. బాగా ఎక్కువైంది కదా నువ్వు లాగుతూ చెట్టు కానీ లాగావో నా చేతుల్లో మామూలుగా ఉండదు నీకు చెప్తున్నా.
ఇలా
ఇది చూడు, నా కళ్ళు చూడు ఒకసారి, ఇది చూడు పిల్లకలు. ఓయ్, ఏం చేస్తున్నావు? రెండింటిని కట్టేస్తున్నావా? ఎందుకు వస్తున్నావు అది?
నాకు కావాలి.
నేను రాని, నీకు కర్ర తీసుకురానా? తీసుకురానా?
వద్దు.
వస్తున్నాలే డాడీ, ఉండు. అస్సలు చెప్పిన మాట వినట్లేదు కదా, వస్తున్నాడు ఆగు.
వేడివేడికి బజ్జీ చేస్తున్నామ్మా.
వేడి వేడిగా వర్షానికి బజ్జీలు వేస్తున్నావా? సరే సరే నాన్న, ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తావా? సరే.
బజ్జీ చేస్తున్నా.
మిరపకాయ బజ్జీ చేస్తున్నావా? నువ్వు వేసే పిండి ఏంటి నాన్న? ఫస్ట్ మిరపకాయ బజ్జీనే, దానికి ఏ పిండి యూజ్ చేస్తారు?
మిరపకాయ బజ్జీనే. మిరపకాయ బజ్జీ.
మిరపకాయలు ఓకే నాన్న, పిండి ఏంటి కలపడానికి, బజ్జీ వేయడానికి పిండి ఏమిటి?
బజ్జీనే.
శనగపిండిరా?
శనగపిండి.
శనగపిండి ఎన్ని గ్లాసులు వేసావు?
2 3 3.
2నా 3నా? సరే. ఏంటి నాన్న?
సాల్ట్.
సాల్టా?
ఉప్మా.
సోడా ఉప్పా?
ఉప్మా.
సోడా ఉప్మా అంటారా దాన్ని? ఓకే అమ్మ.
నలిపేసుకోవాలి.
నలిపెందుకు నాన్న?
చత చత
చిటా చిటా అంటాయి ఆయిల్లో. అన్నీ మిక్సింగ్ చేయాలా? తర్వాత
తర్వాత వాటర్ పోసి కలపాలి.
కలుపుకోవాలా? సరే మరి వాటర్.
అయితే కొంచెం వాటర్ పోయాలి.
సరే పోస్తున్నా.
కొంచెమైనా
కలుపు. నీకు చేతావని చెప్పి లాక్కున్నావు కదా, నేను చేస్తానని చెయ్యి మరి. బజ్జీలు చేసి ఎవరికి పెడతావు నాన్న?
నీకు.
నాకే పెడతావా? నా మీదే ప్రయోగం చేస్తావా నువ్వు? ఏం చేస్తున్నావు? టీలో ఫ్రెంచ్ ఫ్రైస్ అద్దుకొని తింటున్నావా? చెప్పు.
అవును.
అలా తింటారు ఎవరైనా అసలు?
రోజు చేస్తావా?
షింక్లోకి రౌడీ మళ్ళీ ఏం చేస్తున్నావు? ఒక్క నిమిషం కూడా కదలకుండా ఉండవే అస్సలు. బుడకలు ఊదుకుంటున్నావా? పోయేసరికి నీకు బాగా అల్లరి ఎక్కువైంది. నువ్వు పద సమ్మర్ క్లాసెస్కి జాయిన్ చేస్తా, వెళ్తావా?
వదిలే.
వదిలే, ఇంట కూర్చుని ఏం చేస్తావు మరి?
గుడ్డు.
గాడిద గుడ్డు చేస్తావా? చేస్తావు, చేసేటట్టే ఉన్నావు. బాగా వేషాలు ఎక్కువైనాయి నీకు.
స్కూల్కి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా డే అంతా మా పిల్లతోనే సరిపోతుంది నాకు. డిన్నర్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి రైస్ అయితే పెట్టాను. కర్రీ కూడా చేయాలి. కర్రీ వచ్చేసి క్యారెట్ ఫ్రై చేస్తున్నా. ఈ వర్షాలు ఏంటో పడే టైంలో పడవు, అవసరం లేనప్పుడు మాత్రం విపరీతంగా వస్తాయి. వరి కోత కోయడం స్టార్ట్ చేసిన దగ్గర నుండి రైతులందరికీ ఇంకా టెన్షన్ మొదలవుతుంది. ఎందుకంటే ఈ వర్షాలు ఎప్పుడు పడతాయో చెప్పలేం కదా. అందుకు ఆ ఊర్లో అయితే వరి కోయడం చాలా వరకు అందరివి అయిపోయాయి. ఇంకా లాస్ట్లో నాటిన వాళ్ళవే ఉన్నాయి. వాళ్ళవి కూడా ఇంకా 2 ఎకరాలు కోయాలంటే ఈ వర్షాలు కూడా ఇప్పుడే పడడం స్టార్ట్ అయ్యాయి. కరెక్ట్గా పంట చేతికి వచ్చే టైంకి వర్షాలు ఎక్కడి నుంచి వస్తాయో మరి. ఎటు చూసినా ఒక రైతుకి ఎప్పుడు నష్టం జరుగుతుంది. పేరుకు మాత్రం రైతే రాజు అంటారు, కానీ అలాంటి రైతుకు మాత్రం నష్టం జరిగితే ఒక్కడు పట్టించుకోడు. ఇది మన దేశంలో రైతులకు ఉన్న వాల్యూ. కష్టం వచ్చినా నష్టం వచ్చినా భూతల్లిని నమ్ముకొని బతుకుతున్నారు. ఎందుకంటే అది తప్ప ఇంకో పని చేయడం చేత కాదు భూమిని నమ్ముకొని బతికే వాళ్ళకి. దేవుడి దయ వల్ల ఎవరికి ఏ నష్టం జరగకుండా అందరి పంట చేతికి వస్తే అదే చాలు. మనం ఒక్కరమే బాగుండాలని ఎప్పుడు అనుకోకూడదు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి. కానీ పల్లెటూరులో ఉండే హ్యాపీనెస్ ఎంజాయ్మెంట్ వేరు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం మా ఫ్రెండ్స్ మేమందరం. క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మసాలా వేసాను కదా, ఒక 2 minutes లో ఫ్లేమ్ లో ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. కారం మసాలా అనేది వేగితేనే కొంచెం మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మా పిల్ల మధ్యాహ్నం నుంచి గోల ఒకటే, బయట తీసుకెళ్ళు బయట తీసుకెళ్ళని. వర్షానికి ఎక్కడ తీసుకెళ్తా.
ఏం చేస్తున్నా?
మమ్మ నాకు
బొమ్మను నడిపిస్తున్నావా? అబ్బో, ఈ చైర్లో అంబ్రెల్లా ఒకటి పెట్టు. ఇదెందుకు మళ్ళీ ఇక్కడ పెట్టా? ఏంటి ఇంట్లో నీకు వర్షం పడిద్దా?
ఇదిగో.
ఇంట్లో
పిల్ల చేసే అల్లరి చూస్తే టైం పాస్ అవ్వడం వాళ్ళకి కూడా ఈ వీడియోలు చూసుకుంటే ఈజీగా టైం పాస్ అయిపోద్ది. ఆ ఊర్లో పిల్లల దగ్గర నేర్చుకున్న గేమ్స్ అన్ని ఇంకా నన్ను కూర్చోబెట్టి నా దగ్గర ఆటలాడిద్ది. కానీ ఎక్కువ విసిగించదు, ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటది. ఎప్పుడో ఒకసారి లాగాని కోపం తెప్పించేది. అది కామనే కదా అందరిళ్ళల్లో. ఈ వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. టైం అయితే 8 అయింది. వర్షంలో తడవాలంటే నివికి భలే ఇష్టం. డోర్ లాకేస్తేనేమో ఏడ్చిద్ది, ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇంక ఇలా వచ్చి వర్షంలో ఆటలాడుతూ ఉంటది.
ఇంకా నివికైతే తినిపించేశాను. పాలు తాగేసి పొజ్జోవాలి ఇంకా, ఓకేనా?
ఎస్.
కింద పోసేసావా? సర్లే ఏం కాదులే, తాగు. ఓయ్ కావాలని మళ్ళీ. టైం 9 అయింది, ఓకేనా? పాలు తాగేసి బొజ్జోవాలి.
ఆడుకొని ఆడుకొని కొంచెం.
ఇంకేంటి ఆటలు? లేదు వర్షం పడుతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా. Good girl. అబ్బో అక్కడ పెట్టేసా, ఇంకా నేను కడుగుతాను, అక్కడ పెట్టు. నివ్వి ఆటలాడి ఆడి అలసిపోయి ఇంకా నిద్రపోవడానికి వచ్చింది. చిట్టుతల్లి గుడ్ నైట్ చెప్పున్నాను ఇంకా. Good night, good night అని చెప్పు.
Bye bye, good night, bye.
Okay done.
మేము కూడా డిన్నర్ తినేసి ప్లేట్లన్నీ కడిగేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. మా పిల్ల బయట నుంచి లోపలికి, లోపల నుంచి బయటికి బురదంతా తొక్కిపెట్టింది. సో ఇదండి మా evening routine vlog. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా videos చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.